టీడీపీ దాడులు ఆపకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, తిరుగుబాటు తప్పదని, అనపర్తి నియోజకవర్గంలో మరొకసారి దాడిగాని జరిగితే టీడీపీ ప్రజా ప్రతిఘటన చూడాల్సి వస్తుందని జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి హెచ్చరించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం అనపర్తి నియోజకవర్గంలోని ఇళ్లపల్లె గ్రామ సర్పంచ్పై టీడీపీ దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు జక్కంపూడి రాజా, అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ చెప్పారు. ఈ సందర్భంగా ఇళ్లపల్లె గ్రామంలో సర్పంచ్ లొల్లా భద్రం ఇంటి వద్ద గురువారం జరిగిన సమావేశంలో రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ సర్పంచ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గ్రామ సర్పంచ్పై దాడికి పాల్పడిన వారిని గ్రామస్తులంతా ఐక్యంగా ఎదుర్కొని సర్పంచ్ లొల్లా భద్రాన్ని కాపాడుకోవడం, దుండగులను పట్టుకుని పోలీసులకు అప్పగించడం నిజంగా అభినందించదగ్గ విషయమని, ఈ ఐక్యతకు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు డాక్టర్ గూడూరి.
సంజయ్ గారి జరిగిన దాడిని ఖండిస్తున్నాను. తప్పుడు హామీలు ఇచ్చి, చేయలేని హామీలు ఇచ్చి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి మీరందరూ కూడా, మనంతా కూడా వారికి అధికారం ఇచ్చాం. తెలుసో తెలియకో ఓటేసి వాళ్ళకి అధికారం ఇచ్చాం. వాళ్ళు ఇప్పటికి ఇవ్వాల్సిన పథకాలు కూడా ఇవ్వలేదు. అమ్మఒడి ఇవ్వలేదు, మీ అందరికీ తెలుసు కదా. అమ్మఒడి పాటికి పడాలి, పడలేదు. వాళ్ళు ఏ పథకాలు ఇవ్వరు. ఎలాగ పెన్షన్లు తగ్గిద్దామా, ఎలాగ పథకాలు తగ్గిద్దామనే ఆలోచన, ఈ దాడులు చేయడం ఇయే పనిగా పెట్టుకున్నారు. సో మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయమని మీరు గుర్తు తెచ్చుకుని చక్కని పరిపాలన అందించండి, ప్రజలకు మేలు చేయండి. వీలైతే మీరేదో హామీలు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు పది పది రూపాయలు ఇస్తానంటే మీరు ఇరవై రూపాయలు ఇస్తానని చెప్పి చేతులు ఎత్తేసి మోసం చేసి ప్రజలను అధికారంలోకి వచ్చారు. మీరు హామీలు నిలబెట్టుకునే దిశగా మీరు పరిపాలన సాగించండి. ఇలాంటి దాడులు చేస్తే ప్రజల్లో తీవ్రత, వ్యతిరేకత వస్తుంది, ప్రజా ఉద్యమం వస్తుంది. ఏ మీకు ముందుగా ఈ గ్రామస్తులందరినీ కూడా అభినందిస్తాను. ఎందుకంటే ఇలాంటి మీరందరూ కూడా స్పందించి వెంటనే మీరందరూ ఏకమై అతను వాళ్ళు పట్టుకున్నారు. ఇలాంటి సంఘటన మీరు దేశానికి ఆదర్శంగా నిలిచారు. మేము గతంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడులన్నింటినీ ఖండిస్తూ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మేము ధర్నా చేపట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అందరం కూడా, పార్లమెంట్ సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కూడా. సో ఇలా ఇలా మళ్ళా గనక జరిగితే గనక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ కాకినాడ, రాజమండ్రి ముఖ్య పట్టణాల్లో ఉద్యమాలు చేస్తామని చెప్పి ముందుగా మీకు హెచ్చరిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి జరిగితే కూడా మేము తీవ్రంగా స్పందిస్తాం. మా మంచితనాన్ని కాదు, మా మేము ఎలాంటి వాళ్ళం కూడా చూపిస్తామని చెప్పి మీకు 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 హెచ్చరిస్తూ మీ అందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మేము అందరం కూడా అండగా ఉంటాం. నేను, రాజా, డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు మేమంతా కూడా ఉంటామని చెప్పి మరో మీకు అందరికీ హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.
కన్నారావు మాట్లాడుతుందా?
మాట్లాడండి కన్నారావు గారు.
మెయిన్ లీడర్ ఆయన అయిపోయాడు కదా.